హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇలా ముచ్చట ఏంటిదని అంటే అంత ట్రాష్ ఫ్రెండ్స్. డబ్బు లేని చోట ఎవరు మన దగ్గరికి ఏమీ ఉండదు, ఎవరు మన దగ్గరికి రారు. అదే నువ్వు డబ్బు చీకటిని, చీకటి కూడా మన ఎంబడి రాదు. వెలుగు లేని చోట చీకటి, మన నీడ కూడా మన ఎంబడి రాదు. వెలుగు లేని కాడ చీకటి ఎట్లా మన నీడ ఎట్లా వస్తుంది మిత్రమా? అదే నువ్వు చీకటిని గెలిచి దహించి నువ్వు అప్పుడు బయటకు వస్తావో అప్పుడు నువ్వు చాలా పవర్ఫుల్గా ఉండాలి. అట్లనే నువ్వు ఈ సమాజంలో బతకగలుగుతావు. చీకటిని గెలిచిన వాడు చాలా పవర్ఫుల్గా ఉండాలి. అప్పుడు చెరువు నిండితే కప్పలు ఎట్లా వస్తారో అప్పుడు బంధువులు మిత్రులు అందరు వస్తారు మిత్రమా. కానీ నిన్ను ఎట్లా చూసిరో నీకు తెలుసు, వచ్చిన వాళ్ళకు నిన్ను ఎట్లా చూసిరో వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు నిన్ను నమ్మి రాలే, నీ వెనకాలన్న డబ్బును నమ్మచ్చిరు మిత్రమా. తస్మాన్ జాగ్రత్త. అవునా కాదా మిత్రమా? బాయ్.